Welcome to Megha News. Amrut 2 పథకం కింద 27 కోట్ల 50 లక్షల రూపాయల నిధులతో శంకుస్థాపన కార్యక్రమం. రంగారెడ్డి జిల్లా shadnagar పురపాలక పరిధిలోని 10వ వార్డులో అమృత్ 2 పథకం కింద 27 కోట్ల 50 లక్షల రూపాయల నిధులతో రానున్న వేసవి నేపథ్యంలో ప్రజల దాహార్తి తీర్చడమే లక్ష్యంగా అభివృద్ధి పథకానికి స్థానిక mla veerapally shankar కలిసి శంకుస్థాపన చేశారు. పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో సుమారు 400 కోట్ల రూపాయలతో వేసవి కాలంలో మంచినీటి ఎద్దడి నివారించడానికి 24 గంటల నీటిని సరఫరాకు ఉపయోగపడుతుందని పాలమూరు ఎంపీ డీకే అరుణ అన్నారు. shadnagar పట్టణంలోని 10వ వార్డులో అమృత్ 2 పథకం కింద 1.5 కిలోమీటర్ మేర పైప్ లైన్ వేసి 3,500 ఇళ్లకు నల్ల కనెక్షన్ ఇచ్చి మంచినీటి ఎద్దడి నివారణకు దేశ ప్రధాని మోదీ ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని అన్నారు. అభివృద్ధిలో రాజకీయాలు తగవు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పార్టీలకు అతీతంగా పనిచేయాలని ఉమ్మడి పాలమూరు జిల్లా ఎంపీ డీకే అరుణ అన్నారు.
చేతులు తీసేసే అయ్యగారు, మీరు జరగ, ఎమ్మెల్యే గారు అనిపిస్తలేరు. ఎమ్మెల్యే గారు అనిపిస్తారు, మీరు జరగండి.
మేడం
ప్రాంతాల్లో కూడా మిషన్ భగీరథ కింద తాగునీటి సమస్య తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలు. మున్సిపాలిటీలో తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు ప్రజలు. ఈరోజు ఎక్కడ పోయినా బోర్లు వేయండి, మాకు నీళ్లు వస్తలేవు అనేటటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో కనిపిస్తా ఉంది. అంటే తాగునీటికి ప్రతి ఒక్క గ్రామాలతో పాటు మున్సిపాలిటీలతో పాటు గ్రామాల్లో కూడా కటకటలు ఏర్పడతా ఉన్నాయి. మరి ఈరోజు మున్సిపాలిటీకి ముఖ్యంగా ఇప్పుడే ఎండాకాలం ప్రారంభమైనట్టుగానే మనం చూస్తున్నాం. ఎండాకాలం ఇంకా ఇది ఫిబ్రవరి నెలలోనే ఉన్నాం మనం. అయినప్పటికీ కూడా తీవ్రమైనటువంటి ఎండలు, ఇప్పుడే తాగునీటి సమస్యలు ప్రారంభమైనాయి. కాబట్టి ఈ ప్రాజెక్టుని ఎంబడే అమృత్ 2 కింద శాంక్షన్ అటువంటి ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క అమృత్ 2కి ఎంబడే పనులు ప్రారంభం చేసి ఈ ఎండాకాలం లోపల ఈ తాగునీటి కొరతను, తాగునీటి సమస్యను మరి పూర్తి చేయాలని అమలు దీనికి ఇమ్మీడియట్ గా ఆ ఇంప్లిమెంటేషన్ చేసేటటువంటి ఈ పబ్లిక్ హెల్త్ ఈలు కానీ, అదేవిధంగా ఏజెన్సీ వాళ్ళు కానీ, వర్క్ తీసుకున్న ఏజెన్సీ వాళ్ళు కానీ ఈ యొక్క పనులను త్వరితగతిన పూర్తి చేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఉందో ఏ ఒక్కరు కూడా తాగునీటి కోసం కటకట పడకూడదు, ప్రతి ఇంటికి కూడా నల్లా కనెక్షన్ ఉండాలి, మంచినీళ్ళు అందించాలనేటటువంటి ఒక ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రతి మున్సిపాలిటీలో, తెలంగాణలో కూడా ప్రతి మున్సిపాలిటీలో అమృత్ 2 కింద నిధులు శాంక్షన్ అయినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వము మరి తన వాటా, అదే రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా దీనికి కొంత ఇవ్వాల్సి ఉంటది. అదేవిధంగా మున్సిపాలిటీ కూడా తమ వాటా ఇవ్వాల్సి ఉంటాయి. వీటి కూడా సరైన సమయంలో వాటిని ఆ యొక్క నిధులను జోడించి త్వరితగతిన ఈ ప్రాజెక్టును పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనేక రకాలుగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎన్నో రకాల అభివృద్ధి పథకాలను ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తూ ఉంది. అదేవిధంగా ఎన్హెచ్ హైవే అంటే ఎన్హెచ్ హైవేసే కానివ్వండి, గ్రామీణ సడక్ యోజన కింద నిధులే, గ్రామాల రోడ్లే కానివ్వండి, గ్రామ పంచాయతీలకు నిధులే కానివ్వండి, మున్సిపాలిటీ నిధులే కానివ్వండి, అదే కాకుండా రైతులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, ఇవాళ ముద్రా లోన్లే కానివ్వండి, ఇవాళ పెద్ద ఎత్తున విశ్వకర్మ కింద లోన్లే కానివ్వండి, ఈరోజు రైతులకు కిసాన్ సమ్మాన్ నిధే కానివ్వండి, రైతులకు సబ్సిడీ కింద ఎరువులే కానివ్వండి, ఇవాళ ప్రతి ఒక్క పథకం కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుంటే ప్రతి పథకాన్ని కూడా ప్రజలకు అందజేసేటటువంటి ఒక లక్ష్యంతో మరి ప్రతి ఒక్క ప్రజా ప్రతినిధి అనే వాళ్ళు గ్రామ సర్పంచ్ మొదలుకుంటే, వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే గ్రామ సర్పంచులు కానీ, మండల ప్రజా ప్రతినిధులు కానీ, జిల్లా ప్రజా ప్రతినిధులు కానీ, మున్సిపాలిటీ కానీ, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రము కేంద్రము అనేటటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలను ఏదైతే రెండు కలిసి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వాటాతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, వాటినంతా కూడా త్వరితగతిన కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులను ఉపయోగించుకునేటటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వాటాను రాష్ట్ర ప్రభుత్వం వాటా జోడిస్తేనే అది మనకు ఉపయోగం అవుతుంది. వాటిని పెద్ద ఎత్తున మరి కేంద్ర ప్రభుత్వం నిధులను ఉపయోగించుకునేటటువంటి విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ మొదలుపెట్టి ఈ యొక్క అభివృద్ధి పనులను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఈరోజు ప్రతి అంటే ఇప్పుడు లోకల్ బాడీస్ ఎలక్షన్స్ మరి 3 నెలలు, 4 నెలలు, 2 నెలలు ఎప్పుడు జరుగుతాయో ఇంకా మనకు ఒక స్పష్టమైనటువంటి దాని మీద క్లారిటీ లేదు. సో కాబట్టి లోకల్ బాడీస్ వచ్చేంత వరకు కూడా మున్సిపాలిటీస్ కానీ లోకల్ బాడీస్ కానీ తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు ప్రజలు. ఎందుకంటే లోకల్ సర్పంచ్ ఉండడు, మున్సిపాలిటీలో ప్రజాప్రతినిధులు ఉండరు. సో అధికారుల మీదనే మొత్తం డిపెండ్ అయ్యి చేయాల్సి ఉంటుంది. సో అధికారులు కూడా ఈ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా తాగునీటి సమస్య పైన. ఈ తాగునీటి సమస్య అనేది ఎక్కడ కూడా ఎక్కడ ఏ చిన్న తాగునీటి సమస్య వచ్చినా ఎమ్మడే పరిష్కరించే విధంగా కూడా మరి జిల్లా అధికారులు కానీ, అదేవిధంగా మున్సిపాలిటీ అధికారులు కానీ, గ్రామీణాల్లో ఉన్నటువంటి అధికారులు కానీ చొరవ తీసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క లక్ష్యం తొందరగా పూర్తి చేస్తే అమృత్ కింద మళ్ళీ మనకు నెక్స్ట్ ఫేజ్ కింద కూడా నిధులు విడుదలయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తొందరగా దీని పనులు ముగించాలని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి అధికారులను, ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీస్ కానీ, అదేవిధంగా అధికారులు కానీ కోఆర్డినేషన్ తోన ఇక్కడ ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఎక్కడికి వచ్చినా లోకల్గా ఉన్నటువంటి నాయకులతోన చొరవ అంటే వాళ్ళ యొక్క సపోర్ట్ తీసుకొని ఎక్కడ కూడా ఈ ప్రాజెక్ట్ ఎక్కడ కూడా లేట్ కాకుండా తొందరగా.